అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవ మర్మముల్లోని దినపాఠము ఫిబ్రవరి తొమ్మిదవ తారీఖున ప్రజలందరూ యెహోవా చెప్పిన మాటలన్నిటి ప్రకారము చేసేదమని ఏక శబ్దముతో ఉత్తరమిచ్చిరి. నిర్గమకాండం ఇరవై నాలుగవ అధ్యాయము మూడవ వచనము. దేవుడు మోషేను సీనాయి పర్వతమునకు ఒంటరిగా తీసుకుని పోయి అనేక సంగతులను ప్రత్యక్షపరచెను. మోషే క్రిందికి వచ్చి ప్రజలతో పంచుకొన్నప్పుడు యెహోవా చెప్పిన మాటలన్నిటి ప్రకారం చేసేదమని ప్రజలందరూ ఏకశబ్దంతో ఉత్తరమిచ్చిరి. దేవునికి విధేయత చూపించుటకు సిద్ధంగా లేనివారు దేవుడు చెప్పునదెప్పుడునూ గ్రహించలేరు. బైబిల్ జ్ఞానము అధికంగా నున్నప్పటికీ వారు నేర్చుకున్న దానికి విధేయత చూపకపోవుటచే వారికి ఇవ్వబడిన వెలుగు చీకటి అగుచున్నది. మనము ఆత్మీయంగా ముందుకు సాగవలనన్నచో, ఓ దేవా, నీవు నేర్పించిన దానికంతటికి మేము విధేయత చూపెదమని దేవునితో వాగ్దానం చేయవలెను. దేవుడు మోషేతో ముఖ్యమైన నిబంధన చేయక మునుపు మోషే ఒక బలిపీఠమును కట్టవలసి వచ్చెను. ఆ బలిపీఠంపై బలినర్పించి రక్తమును చిందింపవలసి ఉండెను. ఆ రక్తమును ప్రజలపై ప్రోక్షించెను. దీని ద్వారా యేసుక్రీస్తు ప్రభువు వారి రక్త ప్రోక్షణి క్రిందికి వచ్చిన వారే దేవుని మాటలను గ్రహించగలరని నేర్చుకొంచున్నాము. నిత్య నిబంధన రక్తం ద్వారా కడుగబడని వారు ఈ సంగతులను గ్రహించలేరు. దేవుడి కొన్ని మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.